సరే, తెల్లవారుజామున పెద్ద ఆయన పిలుస్తున్నారు బొట్టు పెట్టడానికి, 3:30 4 గంటల ప్రాంతాన.
తెల్లవారుజామున.
తెల్లవారుజామునండి, రామకృష్ణ స్టూడియో. వెళ్ళి ఆయన కాళ్ళకి దండం పెడితే ఆయన బొట్టు పెట్టారు. వెరీ గుడ్, ఇంకా వెళ్ళి మేకప్ వేసుకోండి అని అన్నారు.
<chuckles>
నాకు మేకప్ వేసింది పీతాంబరం గారి అసిస్టెంట్ పి వాసు గారు, డైరెక్టర్ ఉన్నారు కదా, వాళ్ళ నాన్నగారు పీతాంబరం గారు.
అవును. అవును. వాళ్ళ నాన్నగారు.
రామారావు గారికి అవుట్డోర్లంతా వచ్చినప్పుడు ఇట్లా అవసరమైతే పీతాంబరం గారు వచ్చేవారు, లేకపోతే వాళ్ళ అసిస్టెంట్ శేఖర్ గారు అని వచ్చేవారు.
ఓకే.
ఆయన పెద్ద ఆయన బొట్టు పెట్టేశారు, శేఖర్ గారు మేకప్ అంతా వేశారు, మొత్తం పక్కన పెట్టుకుని స్కెచ్ గిచ్ అన్నీ వేసాం.
హుహు.
బై మీరు నమ్మరు, ఒక 3 అవర్స్లో రెడీ అయిపోయి 4 o'clock నుంచి 7కి వచ్చేసి అక్కడ మీటింగ్ హాల్ అంతా స్టేజ్ మీద వేసి ఎంజి రామచంద్రన్ గారు వచ్చారు, ఆయన మినిస్టర్.
అవును.
మీటింగ్ స్టేజ్ మీద మీటింగు, అలా కూర్చున్నాం. నాకు అస్సలు పొద్దున్న 7 గంటలకి వేసిన డ్రెస్ అన్నమాట అండి, అన్నీ కట్టిపడేసి అన్నీ చేసి అంత హెవీది అదే ఫస్ట్ టైం నాకు. ఆయన కిరీటం అవన్నీ పెట్టేసుకున్నారు ఆ దుర్యోధనుడికి అవంతా. పైగా సాంగ్ స్టార్టింగ్ చిత్రం భళారే విచిత్రం సాంగ్తో క్లాప్ కొట్టారు.
ఓహ్! దాంతోనే స్టార్ట్ అయిందా?
సాంగ్తోనే స్టార్ట్ అయింది.
ఓకే.
ఇంకా హడావిడి అది అంత ఒక ఇంద్ర సభలాగా ఏంటేంటో. ఆ చిన్న ఏజ్లో ఇప్పుడు ఉన్నంత అవగాహన ఉండదు కదండి.
అవును.
నాకంత గమ్మత్తుగా డ్రీమ్ లాగా కలలాగా అనిపించింది. భయం వేసింది. సరే, అయిన తర్వాత క్లోజప్ పెట్టారు. క్లోజప్ పెట్టి ఇలా దగ్గరికి లాక్కునేది ఉంది.
హ్మ్.
అసలు నేను మేకప్ వేసుకుని, నేను మేకప్కు ముందు ఆయన చూసిన విగ్రహాన్ని, మేకప్ వేసిన తర్వాత పక్కనే అలా సెట్లోకి వచ్చిన తర్వాత చూసిన ఆ విగ్రహాన్ని చూసి ముందు అసలు నాకు నోట్లో నుంచి మాటలు రాల.
హ్మ్.